ఇటీవల విశాఖపట్నం చెందినటువంటి ఫోటోగ్రాఫర్ సాయి కుమార్ వృత్తిరీత్యా అతను ఫోటోగ్రఫీ చేసి బతకడం జరుగుతుంది. రావులపాలెం చెందినటువంటి కొంతమంది దుండగులు అతను ప్రోగ్రాం తీయాలని చెప్పి అతన్ని బుక్ చేసుకోవడం జరిగింది. అతను ట్రైన్ మీద విశాఖపట్నం నుంచి రాజమండ్రి చేరుకోగానే రావులపాలెం నుంచి ఒక ప్రైవేట్ కారులో అతన్ని ఎక్కించుకుని అతని దగ్గర ఉన్న ఖరీదైన కెమెరాలు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగిలించాలని ముందే వారు ప్లాన్ చేసుకుని అతి కిరాతకంగా యువకుడు సోదరుడు ఫోటోగ్రాఫర్ సాయి కుమార్ని తుదిముట్టించి అతని యొక్క డెడ్ బాడీని ఇసుకలో కప్పేయడం జరిగింది. మూడు రోజుల తర్వాత నా విషయం బయట ప్రపంచానికి తెలియలేదు. మరి ఆ దుండగులు ఎవరైతే అతని దగ్గర ఉన్న కెమెరాలు దొంగలించడం కోసం ఒక నిండు ప్రాణాన్ని తీసి ఒక కుటుంబాన్ని అనాథం చేశారు. ఇటువంటి దోషులు ఈ సమాజంలో బతకడానికి ఎటువంటి అర్హత లేదు. వాళ్ళని సమాజంలో తిరగనిచ్చే ప్రసక్తే లేదు. మరి వీళ్ళ మీద పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. ఏదో అదేవిధంగా ఫోటోగ్రాఫర్ సాయి కుమార్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని భీమవరం ఫోటోగ్రాఫర్స్ అందరి తరపున మేము తెలియజేస్తున్నాం. జస్టిస్, న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice.